నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు ఒక స్పెషల్ మొక్క అండి. అంటే మనకి గార్డెన్లో వంకాయలు, బెండకాయలు, టమాటాలు, తీగజాతి కాయగూరలు అంటే బీర పొట్ల ఇవన్నీ పండించుకుంటాం కదా. అలాగా వాటితో పాటు చాలా సులువుగా నేను చూపించే ఈ మొక్క పండించేయచ్చండి. వేసవికాలంలో చల్ల చల్లగా నిమ్మరసంతో కానీ లేదంటే ఏదైనా ఫ్రూట్ జ్యూసెస్తో కానీ కొద్దిగా మిక్స్ చేసుకుని తాగామనుకోండి, మనకి చాలా శక్తినిస్తుంది. అదేంటో తెలుసా అండి? చాలా సులువుగా పండించుకోవచ్చు. ఇదిగోండి, ఇదే సబ్జా. సబ్జా కోసం నేను ప్రత్యేకంగా పాట్ ఏం వేయలేదు. మనం ఒక్కసారి నాటుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా విత్తనాలు పడి లేచి అవే వచ్చేస్తూ ఉంటాయండి. ఎప్పటికప్పుడు ఇంకా అన్ని మొక్కలు అక్కర్లేదు కదా, అవసరం ఉండదు కదండి. ఎక్కువ మొక్కలు ఉన్నా మనకి ఆ గార్డెన్లో ప్లేస్ వేస్ట్ కదా, అందుకని నేను ఒక మొక్కే ఉంచుకున్నాను. ఇదిగోండి ఎంత గుబురుగా పెరిగిందో, చాలా గుబురుగా పెరిగింది. ఈ సబ్జా మన గార్డెన్లో ఉండడం వల్ల లాభాలు ఏంటంటే, ఈ విత్తనాలు మనకి సబ్జాలు కింద నీళ్ళల్లో కలుపుకుని తాగడానికి, షర్బత్తు వాటిలో కలుపుకుని తాగడానికి ఉపయోగిస్తాయి. అలా కాకుండా దోమలు రాకుండా చేస్తుందటండి సబ్జా. అంటే ఇప్పుడు మనకి రకరకాల నిమ్మగడ్డని, లేదంటే ఆ రోజ్మేరీ అని, ఇవన్నీ కూడా దోమలు రాకుండా చేసే మొక్కలని తెలిసిన విషయమే కదా. అవన్నీ తెచ్చుకోవాలి అంటే మనకు కొంచెం దొరకవచ్చు, దొరకపోవచ్చు. ఈ సబ్జాలు మాత్రం చాలా సులువుగా మనం మార్కెట్లో సబ్జాలు తెచ్చుకున్నప్పుడు నాలుగు గింజలు చల్లేసామనుకోండి, అవే మొలుస్తాయి. మనకి తులసి అవన్నీ ఎంత ఈజీగా జర్మినేట్ అవుతాయో ఈ సబ్జాలు కూడా అంత చక్కగాను జర్మినేట్ అవుతాయండి. ఇదిగోండి మొక్క. ఈ కొమ్మలు ఇలాగా విరిగిపోతూ ఉంటాయండి మన చేతులు తగిలినా కూడా. అందుకని గుబురుగా ఏదన్నా పెట్టి మనం కట్టేయాలి. ఈ ఎండిపోయిన కాయలండి, మనం తులసి ఇలాగే ఉంటుంది ఇంచుమించు, చూసారా? జస్ట్ మనం ఇలాగ తాకామనుకోండి చక్కగా వాసన వస్తుంది, చాలా బాగుంటుంది ఆ వాసన. మనం గార్డెన్లో వర్క్ చేసుకుంటున్నప్పుడు, మనం అటు ఇటు మసులుతున్నప్పుడు అది జస్ట్ కొంచెం కొమ్మ తగిలినా కానీ మంచి సువాసన వస్తుందండి. ఇదిగోండి ఇవి తయారైపోయినాయి, ఇంక అందుకని నేను కట్ చేసేస్తున్నాను అనమాట. ఇవి మనం ఈ కొమ్మలు నీడన ఏదన్నా కొంచెం పాత బకెట్స్ లేకపోతే పాత గిన్నెలు మన వాడినవి ఏమన్నా ఉంటాయి కదండి, వాటిల్లో పెట్టేసి ఆ పక్కకు పెట్టేస్తే కొంచెం సెమీ షేడ్ అటువంటి ఏరియాలో పెట్టేస్తే మొత్తం డ్రై అయిపోతాయండి. డ్రై అయిపోయాక అప్పుడు ఏం చేయాలంటే ఈ గింజలన్నీ కూడా ఇలాగ ఒక్కసారి చేత్తోటి అనేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. ఎండిపోతున్నాయి కదండి, అందుకని ఇంకా మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఈ సబ్జాల కోసం, సబ్జా మొక్కలు పెంచడం కోసం ప్రత్యేకంగా మనం పాటు కేటాయించక్కర్లేదు. అలాగే సాయిల్ మిక్స్ కూడా ఇలాగ ఉండాలి అలా ఉండాలని ఏం లేదు. ఏదన్నా ఇలాగా పెద్ద టబ్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, పాట్స్ కానీ కంటైనర్స్, వాటిల్లో ఒక పక్కన వేసేసుకున్నాం అనుకోండి. ఇదిగో చూడండి, మేము ఒక పక్కకి వేసేసాం. వేసేయడంతో చక్కగా విస్తారంగా పెరిగింది. ఇంకా నేను కొన్ని కొమ్మలు కట్ చేసేసాను.
ఇలాగా పెరిగిన తర్వాత అండి మెల్లిగా వెన్నులు ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. చూసారా, వెన్నులు ఎండిపోతున్నాయి అంటే ఇంకా మొక్క ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ పూత కూడా అంతా అయిపోయిందండి. తులసిలాగే ఉంటది. ఇలా అనుకుంటే మొత్తం అన్ని కలెక్ట్ చేసేసుకునండి, నీడన ఒక ప్లేట్లో పెట్టేసుకుని అలా ఉంచేసాం అనుకోండి, మొత్తం డ్రై అయిపోయాక ఇలాగ చేతితోటి రబ్ చేసేసి ఆ చాట్లో చెరిగేసాం అనుకోండి, చక్కగా సబ్జా అంతా మనకి వచ్చేస్తుంది అనమాట. ఆ సబ్జాలు వచ్చినవి మనం ఎండబెట్టుకునండి, మనం కలెక్ట్ చేసుకుని ఏ సీసాలోనో పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా ఉపయోగించుకోవచ్చు. ఇది సీజనల్ అని ఏం లేదండి. ఈ సబ్జా మొక్క మనకి అన్ని సీజన్స్లోనూ ఎప్పుడు ఇలాగ నిండుగా వెన్నులు వస్తూనే ఉంటాయండి. చూసారా ఎంత వచ్చిందో. అలాగా మనం ఈజీగా పెంచుకోగలిగే మొక్క అన్నమాట సబ్జా. చూపిస్తాను మా గార్డెన్లో నేను పండించినవి. సబ్జాలు ఇలా ఉంటాయండి. పూలు చూసారా, ఇంచుమించు తులసి పూలలాగే ఉంటాయి. వెన్నులు ఇలా వస్తాయండి తులసి వెన్నుల్లాగే. పువ్వు సైజు కూడా తులసి కంటే కొంచెం పెద్దది, అలాగే వెన్నులు కూడా తులసి కంటే కొంచెం పెద్దగా ఉంటాయండి. తులసి వెన్నులు అయితే కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి కదా. ఇవి లాస్ట్ ఇయర్ మా గార్డెన్లో పండిన సబ్జాలండి. ఈ పువ్వులు కూడా మనం నీడన పెట్టేసామనుకోండి, అంటే ఈ వెన్నులు ఇలా కట్ చేసేసి మనం నీడన వదిలేసామనుకోండి, ఇవి కూడా తయారైపోతాయి. ఈ కాయలు కూడా అంటే వెన్నుతో సహా మనం కోసేస్తాం కదా, నీడన పెట్టేస్తే అవి కూడా గింజలు మనకి తయారైపోతాయి. ఈ వెన్నులన్నీ తీసేసండి మనం, లేకపోతే ఇలా అనేసినా మనకి ఈజీగా వచ్చేస్తుంది పువ్వు. జస్ట్ ఇలా దూసేస్తే వచ్చేస్తుంది. ఆ పువ్వులన్నీ కూడా మనం, అంటే పువ్వులు అంటే ఇవేనండి, వెన్నులన్నీ కూడా ఒక చిన్న బౌల్లో వేసేసుకుని నీడన ఈ పచ్చివి ఎండువి రెండు మిక్స్ చేసేసినా పర్లేదు. ఇవన్నీ మనం నీడన అంటే సెమీ షేడ్ కింద ఆ ప్లేస్లో గిన్నెలో ఆరబెట్టేసుకునండి. బాగా ఆరాక ఇలా రబ్ చేసేస్తే ఈజీగా గింజలు వచ్చేస్తాయండి. జస్ట్ వాటర్లో మిక్స్ చేసామనుకోండి, చక్కగా చిట్టి చిట్టి ముత్యాలలాగా హెల్త్కి చాలా మంచిది కదండి సబ్జా.
సబ్జా వాటర్ చూడండి భలే ఉన్నాయి కదండి, చిట్టి చిట్టి ముత్యాలలాగా. చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఈ వేసవకాలం అయితే మిట్ట మధ్యాహ్నం ఎండలు అదిరిపోతూ ఉంటాయి. ఆ ఎండల టైంలో కొద్దిగా సబ్జాలు, అందులోనూ మన గార్డెన్లో పండించుకున్న సబ్జాలు అంటే ఎటువంటి కెమికల్స్ ఉండవు కదండి. చక్కగా మనమే సేంద్రియంగా పండించుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుంది. ఎక్కువ శ్రమ ఉండదు, ఏమీ ఉండదు. ఈ సబ్జాలు మనం నిమ్మరసాల్లోనూ వేసుకోవచ్చు, లేదంటే చోడుజావ అవి చేసుకుంటాం కదండి వేసవకాలం
కొంచెం నీరసం అది రాకుండా ఉండడం కోసం ఆ చోడు జావలో కూడా వేసుకోవచ్చండి. చిన్నప్పుడైతే ఐసులు వాటి మీద అద్దేవారండి ఈ సబ్జాలని. మాకు ఇక్కడ రాజమండ్రి అంటే రోజ్ మిల్క్కి ఫేమస్ కదండి. రోజ్ మిల్క్లో కూడా సబ్జాలు వేసి ఇస్తారండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగా సబ్జాలు ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. చెరుకు రసంలో కూడా వేసుకోవచ్చు. ఎలాగైనా సరే చాలా చక్కగా మనకి ఆరోగ్యానికి మంచిదండి. ఇది కాకుండా మనకి వెయిట్ లాస్ అది కూడా చేస్తుందట. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే సబ్జా ఉపయోగాలు చాలా కనిపిస్తాయి. అంత మెడిసినల్ వాల్యూ ఉండే సబ్జాని చాలా సులువుగా మన గార్డెన్లో పండించుకోవచ్చు. ఇదిగోండి చక్కగా ఎన్ని వెన్నులు వచ్చినాయో. ఇవన్నీ కలెక్ట్ చేసామనుకోండి చాలా వస్తాయి మనకి సబ్జాలు. ఇలాగా తయారైపోయిన తర్వాత అంటే ఇంకా ఇలాగన్నీ ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ మీరు గమనిస్తే చాలా వరకు వెన్నులన్నీ తయారైపోయినాయి. ఈ తయారైపోయినవన్నీ మనం కలెక్ట్ చేసుకునండి చక్కగా కొంచెం శుభ్రం చేసేసుకుంటే సబ్జాలు మన గార్డెన్లో నుంచి మనమే పండించుకున్నట్టు అయిపోతుంది. ప్రత్యేకంగా టేస్ట్ అని ఉండదు కానీ దేంట్లో వేస్తే దాంట్లో కలిసిపోయండి ఆ పదార్థానికి, అంటే అది జ్యూస్ కానీ జావలు కానీ దేనికైనా సరే మంచి టేస్ట్ ఇస్తుందండి సబ్జా. అచ్చం తులసి మొక్కలాగే ఉంటుంది. ఈ ఎండిపోయింది మనం కంపోస్ట్లో కలిపేసుకున్నాం అనుకోండి, మన కంపోస్ట్ క్వాలిటీ పెరుగుతుంది. అలాగే సాయిల్ మిక్స్లో కూడా ఆ కంపోస్ట్ని యాడ్ చేసుకుంటే చీడపీడలు కూడా మొక్కలకి రాకుండా ఉంటాయండి. అలాగే మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి తయారు చేసుకున్నప్పుడు కొద్దిగా సబ్జాలు లాంటివి కూడా కలిపేసుకున్నాం అనుకోండి, అంటే ఈ ఆకులు ఈ కొమ్మలు ఇవన్నీ కలిపేసాం అనుకోండి, ఆ కంపోస్ట్ అదే లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా చీడపీడలకి వాటికి కూడా అంటే దోమలు రానివ్వదు కదండి. అలాగే దోమలు పురుగు పుట్ర మన మొక్కల మీదకి అటాక్ అవ్వకుండా ఉంటుందన్నమాట సబ్జా. ఆ రకంగా కూడా ఈ ఎండిపోయిన ఈ కొమ్మలు కానీ ఈ ఆకులు కానీ ఏవైనా సరే చాలా చక్కగా మన గార్డెన్లో సాయిల్ మిక్స్లోకి ఉపయోగపడుతుంది. అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద అదే లిక్విడ్ పెస్టిసైడ్ కింద కూడా ఉపయోగిస్తుందండి. ఇటువైపు బీర మొక్కల దగ్గర వేసిన కంటైనర్లో కూడా సబ్జా మొక్క అండి, చిన్ని మొక్క అండి ఇది. నేను ఎక్కడ వెయ్యను చెప్పాను కదా మీకు, అవే పడి వస్తూ ఉంటాయండి అని అలా వచ్చిందనమాట. మరీ ఎక్కువ వచ్చినా తీసేస్తూ ఉంటానండి, ఆ చెట్టు అలాగా ఇంకా పడిపోతుంది, అందుకని ఇంక ఈ చెట్టును వదిలేసాను అనమాట. ఇన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్న సబ్జాని చాలా ఈజీగా మన గార్డెన్లో పండించుకోవచ్చండి. మరి మీరు కూడా ట్రై చేయండి, చిన్న చిన్న బాల్కనీస్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.